ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి శ్రీరామనవమి అంటేనే గుర్తుకొచ్చేది పానకం. పానకంతో పాటుగా చలివిడి వడపప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వడపప్పు కోసం పెసరపప్పును తీసుకుని ప్రసాదాలు చేసే ముందు నానబెట్టుకుంటే ప్రసాదాలు అయ్యేటప్పటికి చక్కగా నానిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాతగా పానకం కోసం అరకప్పు బెల్లం తీసుకొని దానికి రెట్టింపు క్వాంటిటీలో వాటర్ తీసుకోండి. ఇందులో కొంచెం మిరియాల పొడి, యాలకులతో పాటుగా సొంటి పొడిని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మీకు కావాలంటే స్ట్రైన్ అవుట్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఫైనల్గా ఇందులో తులసి ఆకును వేస్తే మన పానకం రెడీ. మూడవదిగా చలిమిడి కోసం తడి బియ్యం పిండి కానీ పొడి బియ్యం పిండిని కానీ తీసుకొని అందులో కొంచెం బెల్లం, అలాగే ఉంటే ఆవు పాలు, లేకుంటే నార్మల్ వాటర్తో చక్కగా ముద్ద కింద చేసుకున్న తర్వాత ఆవు నెయ్యితో కొంచెం కలుపుకొని బాగా కలుపుకొని ముద్ద చేసుకుంటే మనకు చలివిడి రెడీ. చలివిడి మీద అలాగే వడపప్పు మీద చిన్న బెల్లం ముక్క పెట్టుకోండి. పానకం కూడా మనకి రెడీ అయిపోయింది. శ్రీరామనవమి ప్రసాదాలు చక్కగా ఇలా చేసేసుకోండి.